అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? మరి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
కుంభరాశి వారికి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి చాలా అద్భుతంగా ఉంది. వ్యాపారస్తులకు కావచ్చును, అదేవిధంగా తండ్రి తరపు ఆస్తి లావాదేవీల నుండి ముందుకు వెళ్ళడము, చక్కటి ఉద్యోగము లభించేటువంటి పరిస్థితి ఉంది. రావాల్సిన ధనము తప్పకుండా మీ చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏదో ఒక జాక్పాట్ కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే కొంత ఈగో ఫీలింగు పెరిగే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు కానీ, ఈ అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయడము, ప్రాణాపాయ సూచనలు, సమీప బంధు నష్టము ఉంది. కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, వాటిల్లే అటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. సో మరొక విషయం ఏమిటి అంటే వేల తప్పినటువంటి భోజనము కావచ్చును, భార్యాభర్తలలో ఇద్దరితో ఎవరికైనా కొంత ఎడబాటు కానీ, గొడవలు కానీ, కొంత అధికంగా డబ్బు ఖర్చులు ఇన్ని కూడా కనబడుతూ ఇందులో మీ అవసరానికి నిమిత్తము డబ్బు కనబడుతుంది. కనుక ఏదో ఒక ఫంక్షన్ చేస్తున్నాం, బడ్జెట్ ఇంత, అంత మటుకు ఒక ముప్పై వేలు తక్కువనే చేసుకోండి. ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ చేసుకొని ధన దృష్టి ఆ ఫంక్షన్ ద్వారా డబ్బు లాసు ఏదీ లేదు. కనుక అదొకసారి చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మరొకటి ఏమిటి అంటే నెల చివరలో కొంత బంధుమిత్రులతో కావచ్చును, దుర్మార్గమైనటువంటి స్నేహితులు ఎవరు, మంచివారు ఎవరు అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కానీ కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి. దీంతో పాటుగా ఆశించినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత కాకుండా కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో కొంత కష్టకాలంగా కా వందకు కావచ్చును, ఏ రేంజ్ కా వారికి పిండి కొద్ది రొట్టె వంద రూపాయల రేంజ్ ఉండేటువంటి వారికి వంద కష్టంగా ఉంటుంది. పదివేల రేంజ్ ఉండేటువంటి వారికి పదివేలు కష్టంగా ఉంటాయి. లక్ష, కోటి ఇట్లా ఏ రేంజ్లో ఉండేటువంటి వారికి ఆ రేంజ్లో కొంత మనీ రిలేటెడ్ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంత గౌరవ నాశనము, ధనహాని ఉన్నది. ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకండి. అదేవిధంగా అనారోగ్యము కావచ్చును, కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది.
ముఖ్యంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ జన్మ చార్ట్ చెక్ చేసుకొని మీరు వ్యాపారంలో అమౌంట్ అనేటువంటిది ఇన్వెస్ట్ చేసుకోండి. పూర్వజన్మ సుకృతం మూలకంగా ఇంత కొందరికి బాగుంది కుంభరాశి వారికి. ఇక లేదు అనుకునేటువంటి సందర్భాలలో ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆచితూచి ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ముందుగా చెప్తున్నా ముందు మాట, ఈ మూడు నెలలు జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు నెలలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి మాట మాట్లాడకుండా ఎంత మౌన వ్రతాన్ని పాటిస్తే అంత మంచిది. పనిచేసే చోట కావచ్చును, ఇంట్లో కావచ్చును, నలుగురిటిలో కావచ్చును, అసందర్భ ప్రేలాపనలు కావచ్చును, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చును, ఇలాంటి విషయాలలో మాస్క్ వేసుకొని కూర్చోండి. వేరే ఆప్షన్ లేదు. ఇక స్త్రీ మూలక కొంత అకారణమైన కలహాలతో పాటుగా డబ్బు కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. స్త్రీ మూలక డబ్బు కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత వ్యాపార భాగస్వాముల వల్ల కూడా అవరోధాలు అయితే ఏర్పడుతున్నాయి. సో కొంచెం ఆచితూచి ముందుకు వెళ్ళాలి. వీరేం చేస్తారంటే తప్పకుండా పెసరపప్పు అంటే పెసర్లు లైక్ పాలల్లో నానబెట్టి పక్షులకు ఆహారంగా ఇవ్వాలి ఇవి. అదేవిధంగా మనకు ఈ యొక్క తులసి చెట్టును కావచ్చును, తులసి యొక్క మాలను రాముల వారికి నివేదన చేయండి. అంటే డొనేట్ వారికి మెడలో వేసేటువంటి ప్రయత్నం చేయించండి అక్కడ బ్రాహ్మణోత్తములతోటి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు విదేశీ ప్రయాణం ఎవరైతే చేయాలనుకుంటున్నారో, విదేశంలో ఎవరైతే ఉన్నారో వారికి కొంత చుక్క ఎదురు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏమిటి ప్రయాణం, ఎందుకు వచ్చానని కానీ, ఎందుకు వెళ్ళాలని కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురు కాబోతున్నాయి. ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు అయితే ఉంది, స్థాన భ్రంశము ఉంది, ధన నాశనము ఉంది, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కనబడుతున్నాయి. కనుక కుంభరాశి వారు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా కూడా మనం చెప్పినటువంటి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ గ్రాచారము గోచారం వేరు వేరు. సో వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరం. లగ్నం ఏమిటి, లగ్నాధిపతి ఎవరు, మనకు పాపులు ఎవరు, మనకు శుభులు ఎవరు, ఏ గ్రహము మనకు యోగిస్తుంది, ఏం చేయాలి, ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది, ఇది మనం చేసుకొని ముందుకు వెళ్ళడం వల్ల ఎలాంటి గ్రహ దోషాలు కానీ, ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, ఇలాంటి సంబంధించినటువంటి విషయాలపై ఎవరూ కూడా భయపడాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే మనము మనది మొత్తము కూడా పూజా విధానం అంతా కూడా మనకు ఒక సౌమ్యంగా ఉంటుంది. అంటే సాత్వికము అనేటువంటిది వేరు, వామాచార పద్ధతి వేరు, ఇలా కొన్ని పద్ధతులు ఉంటాయి. మనమంతా చేసుకున్నది పూర్వజన్మ సుకృతాన్ని, మంచి అయినా చెడునైనా కూడా కర్మ చేయడానికి మనం పుట్టాం. సో నువ్వు కర్మ నుంచి నువ్వు తప్పించుకోలేవు ఎవరివైనా. కనుక నేను తాంత్రికంగా ఇది చేస్తాను అనుకున్నా, లేదా మనము ఏదున్నా చివరికి సాత్వికమే. ఇప్పుడు ఒక గ్రహాలు అనేటువంటివి ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి అనేటువంటివి అది మీరే అర్థం చేసుకోండి. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి కూడా బాగాలేదు కుంభరాశి వాళ్ళకు. Eighteen, nineteen, twenty, twenty one, twenty సుమారుగా ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయ్యి సతమవుతూ ఉన్నారు. మధ్యలో ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి ఉంది. అది ఎంత మేర? కొంతమేర. కనుక తప్పకుండా కూడా వీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన రెమెడీస్ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.